దయచేసి గమనించాల్సింది, దేవుని పిల్లలండి సార్, మీరు దేవుని కొరకు పనిచేయండి, మీ పిల్లల్ని కూడా ప్రోత్సహించండి. మీ పిల్లల్ని ముఖ్యంగా రాబోయే రోజులు ఎలాగుండవు, భయంకరంగా సాతానుడు లోకంలో పనిచేస్తూ ఉన్నాడు. బెంగళూరు సిటీకి వెళ్ళి చూడండి, చిన్న చిన్న బిడ్డలు వివాహాలు లేకనే సంసారాలు చేసుకుంటూ పాన్ పరాగులు, గుటకాలు, బీర్లు, బార్లు, ఎన్నో పనికిరాని కల్చర్ అంతా కూడా దయచేసి గమనించాలి. మీ పిల్లల్ని జాగ్రత్తగా మీరు పెంచాలా, బోవెట్టండి, బట్టలు ఇవ్వండి, దేవుని సన్నిధానంలో వారు ఎదిగేటట్లు చూడండి. దేవుని సన్నిధానంలో మన బిడ్డలు కనిపించాలి. నా బిడ్డలు ముందు కూర్చోవాలి, నా బిడ్డలు వాక్యం చదవాలి, నా బిడ్డలు ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధానంలో మా బిడ్డలు కనిపించాలని దయచేసి ఈ గొప్ప ఆరాటం ప్రతి తల్లి తండ్రికి ఉండాలి. పిల్లల్ని ఎక్కడో వదిలిపెట్టి పిల్లల చేతికి సెల్ ఫోన్లు ఇచ్చి, ఏంది మా వాడి చేతికి సెల్ ఫోన్ ఇచ్చాను, అది లేకపోతే వాడు అన్నం తిండు సార్ అని. బాబా బా ఏం పెంపకమో ఇదే, వాడు ఏకపోతే అన్నం తిండు సార్, అందుకని వానికి అదేందో పాటలు పెట్టి బొమ్మలు చూపిస్తే అది చూస్తా తింటా ఉంటాడు. దయచేసి గమనించాల్సింది, ఇవన్నీ మాన్పించాలా, ఇవన్నీ మాన్పించాలా. మంచి తల్లిగా మంచి తండ్రిగా మీ పిల్లలకు మీరు ఉండాలి. వారిని చెడులోకి ప్రోత్సహించకూడదు. ఎప్పుడు మంచి తల్లి తండ్రి నీతి సూర్యుడు మీ మీద ఉదయిస్తే, సార్ నేను మొదటి నుండి చెప్తాను, బాగా గమనించాలి. భయభక్తులు అనేవి మీ ఇంట్లో ప్రారంభం కావాలి. భర్త అంటే భయము భక్తి ఉండాలి, భార్య అంటే కూడా భయము భక్తి కలిగి ఉండాలి. రెండవది, పిల్లలు తల్లిదండ్రులే యందు భయభక్తులు కలిగి ఉండాలి. బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని చెప్పాడు. ధర్మం ఏదంటే అమ్మ నాయనకు విధేయత కలిగి జీవించడం ధర్మం. అప్పుడు మీరు, బైబిల్ అంటది, మీరు మీ తల్లిదండ్రులను సన్మానించండి, అప్పుడు భూమి మీద మీరు దీర్ఘాయుష్మంతులు అవుతారు అంటాడు. తల్లిదండ్రుల్ని సన్మానించేది, గౌరవించేది నేర్చుకోవాలి. చాలామంది పిల్లలంట, నీకేం తెలుసుమా, ఏం చదివినావు, అసలు నీకు బుద్ధే లేదు, నీకు తలకాయ లేదని. తలకాయ లేని మొండి మా మీ ఇంట్లో ఉండేది మీ అమ్మ. దయచేసి గమనించాల్సి, ఆ మాటలు మాట్లాడద్దు. ఆమె నిన్ను కన్న తల్లి, నిన్ను పెంచిన తండ్రి, సన్మానించాలి. మూడవది, కుటుంబంలో ఆ భయభక్తులు ప్రారంభమైతే అప్పుడు దేవుని యందు భయభక్తులు ప్రారంభమవుతాయి. మందిరానికి రండి, దైవ సేవకుని ఎదుట కూడా భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన మీకు చెప్పే ఉపదేశాన్ని జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా విని దాన్ని పాటించాలి. దేవునికి స్తోత్రాలు. అప్పుడు దేవుని యందు భయభక్తులు మీరు కలిగి ఉన్నట్టు తల్లి.
అప్పుడు దేవుని అందు భయభక్తులు కలిగి ఉన్నట్టు. అప్పుడు ప్రభువు చూస్తాడు, నా బిడ్డలు వారి కుటుంబంలోనూ నా బిడ్డలు సంఘంలోనూ భయము భక్తి కలిగి ఉన్నారు కాబట్టి వారి మీద నేను ఉదయించాలని ప్రభు ఉదయిస్తాడు. సార్, సూర్యుడు ఉదయిస్తే చీకటి ఎంత తొందరగా మాయమైపోతాదో మన జీవితంలో కూడా చీకటి మాయమైపోతుంది. కష్టం కానీ, నష్టం కానీ, రోగం కానీ, పేదరికం కానీ, ఏ చీకటి నిన్ను ఆవరించాదో నీతి సూర్యుడు ఉదయిస్తే అవన్నీ దెబ్బకు పారిపోతాయి సార్, దెబ్బకు పారిపోతాయి. నేను ఎన్నోసార్లు చెప్పి ఉంటాను. మా ప్రశాంత్కు టీబీ 2 సంవత్సరాలు నరకం. మా దగ్గర డబ్బు లేవు, దగ్గి దగ్గి రక్తం గక్కేవాడు. అప్పుడు చలపతి డాక్టర్ గారు అని ఉండేవాడు. ఆయన దగ్గరికి తీసుకెళ్తే ఆయన బాగా తిట్టినాడు, బుద్ధి ఉందా మీకు, లంగ్స్ అంతా క్యావిటీస్ రంధ్రాలు పడిపోయినాయి, బతకడి అబ్బాయి అని చెప్పి అన్నాడు. అయినా మందు ఇస్తాను మీ ఇష్టం అని చెప్పాను అని రోజుకు ఇంజెక్షన్ అల్లాడిపోయేవాడు. నువ్వు దగ్గర దగ్గర 100 ఇంజక్షన్లు ఏమో వేసినారు. రోజుకు ఒక ఇంజెక్షన్. మంచి తిండి పెట్టాలి, గుడ్డు కొనే స్తోమత కూడా లేదు మాకు, పాలు గుడ్డు ఇవ్వాలని. అయితే దేవుని మహాకృప చచ్చేవాడిని బ్రతికించినాడు. మా భార్యకు 2 సార్లు ఆపరేషన్, హార్ట్ ఆపరేషన్. ఆమె చచ్చిపోయింది. గంట ఆ స్ట్రెచ్చర్ మీద పెట్టి బయట దోసేసినారు, చచ్చిపోయిందని డిక్లేర్ చేసేసినారు డాక్టర్ గారు. దయచేసి గమనించాలి, 1 గంట సేపు ఎందుకో డాక్టర్ గారికి మళ్ళా ఎందుకో ఆ మనిషిని తీసుకురండి అని చెప్పి ఆ మసాజ్ చేస్తే ఈ 30 నిమిషాలు అట్లా చేస్తే ఆమె మళ్ళా అని వచ్చింది. గంట చచ్చిపోతే డాక్టర్ అన్నాడు ఆమెకి మెమరీ లాస్ అవుతుంది, ఎందుకంటే 1 అవర్ బ్లడ్ సర్క్యులేషన్ బ్రెయిన్కి లేదు కాబట్టి మెమరీ అంతా పోతుందని. నా భార్య ఆమె ఆరోగ్యం వచ్చిన తర్వాత ఆక్సిజన్ పెట్టినారు. ఎవరినో పిలిచి అంటుంది, పేపర్ పెన్ను తేండి అని. పేపర్ పెన్ను తెస్తే డబ్బులు ఆడబెట్టిందో అడగండి అని నేను, ఆమె అంటుంది ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టిన ఇడ్లీ చేసుకోండి అని. బీరువా సంగతి చెప్పలే. మెమరీ లాస్ అన్నాడు. ఇదేం రా బాబా, ఇంకా మెమరీ పెరిగినట్టుంది మనిషికి అని. చాలా విచిత్రం. దేవుని మహా అద్భుతం, దేవుని మహాకృప. మా పెద్దమ్మాయికి ఆమె కూడా చికెన్ ఫాక్స్ వచ్చింది. మూతి, కండ్లు, పండ్లు, నాలుక అసలు పాలు తాగేదానికి కూడా లేదు. ఎప్పుడు ఏడ్చి ఏడ్చి ఎంతో అందంగా ఉంటుంది మా పెద్ద పాప.
దయచేసి నేను ఆమెను ఎత్తుకుంటే అందరూ నీ కూతురేనా, నీ కూతురేనా అంటే నా కర్రీ రూపానికి ఆ పిల్ల అందానికి అసలు సెట్ అవ్వలే. అందరు నీ కూతురేను ఏమో అని భయపడేవాడిని. మూతి అంతా పుండ్లో చేసినాయి. అందరూ అన్నారు మసలు మసలు అయిపోతుంది మూతి అని. ఏడ్చి ప్రభు దగ్గర కన్నీరు కార్చిన, ప్రభా సాయం చేయి, సాయం చేయి. బిడ్డకు ఆరోగ్యంతో పాటు ఆయుష్తో పాటు ముఖం మీద ఎక్కడా మచ్చ లేకుండా చక్కటి రూపాన్ని దేవుడు ప్రసాదించినాడు. మేము సావు దాకా పోయి వెనక్కి వచ్చినాం. మా బిడ్డలు కూడా దయచేసి వినాలి. ఆఖరి చిన్న పాప కూడా బ్రెయిన్ ఫీవర్ వచ్చింది, కోమాలోకి వెళ్ళిపోయింది. అప్పుడు డాక్టర్ వ్యాండ్రియాడ్ గారని ఒక అమెరికన్ ద్వారా, ఆయన నా నో హోప్స్, మా నాయన గారు ఆయనకు తెలుసు, సుందరరాజు నో హోప్స్ అని. దేవుని మహాకృప, బిడ్డ 15 రోజులు ఆ కోమాలో ఉండిపోయింది. దేవుని అద్భుతమైన కృప, ఆ బిడ్డను కూడా దేవుడు బ్రతికించినాడు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను తెలుసా? దేవుని అందు భయభక్తులు కలిగి ఉంటే నీతి సూర్యుడు మన మీద ప్రకాశిస్తాడు, చీకటి తొలగిపోతుంది. మా కుటుంబంలో మమ్మల్ని ఆవరించిన రోగపు చీకట్లన్నీ తొలగిపోయాయి. రోగపు చీకట్లు తొలగిపోయాయి. మీకు చెప్తానే ఉంటాను కదా, ఈ ఊర్లో నాకు అన్నం లేక, పిల్లలకు అన్నం లేక ఇదే బర్మా రోడ్లో వెళ్ళి అడుక్కున్నాను, అన్నం పెట్టండి అని. దేవుని వెలుగు ప్రకాశించిన తరువాత ఆ చీకటిని తొలగించి ప్రభుల వారు 10 మందికి అన్నం పెట్టే వ్యక్తిగా దేవుడు నన్ను చేసినాడు. ప్రతి ఆదివారం భోజనం పెట్టడానికి కారణం అదే. అడుక్కునే నన్ను అనేకులకి అన్నం పెట్టాను ప్రభా, నన్ను ఈ స్థితికి తెచ్చినారని ప్రతి ఆదివారం బిడ్డలందరూ, సంఘ బిడ్డలందరూ, పేదోళ్ళు అందరూ తినిపోతే నేను, మా భార్య, మా బిడ్డలు ఎంతో సంతోషిస్తాం. టవలెత్తుకుపోయినాను అడుక్కునేదానికి. అది నా స్థితి. దేవుడు కనికరించినాడు, దేవుడు కనికరించినాడు. ఈరోజు మా భార్య అంటది, ఏ మీటింగ్ పెట్టినా అన్నం పెడతావేంది అంటది. అంటే పని చేయలేక, పాపం పెట్టాలని ఆశ, పని చేయలేక అంటాను. ఏ మీటింగ్ పెట్టినా అన్నం ఎందుకు పెడతానో తెలుసా? మనకి ఏమీ లేనప్పుడు వీధుల్లో అడుక్కున్న జీవితం మంది. మన దగ్గర ఉండే 10 రూపాయలు ప్రజలకు ఉపయోగపడ, మన బిడ్డలు తినాలి. వాళ్ళు ఇచ్చే కానుకలతోనే మనం బతుకుతూ ఉన్నాం. వాళ్ళు ఇచ్చే కానుకలే, ఈ బట్టలు వాళ్ళు ఇచ్చినవి, ఈరోజు తొడుక్కున్న చెప్పులు వాళ్ళవి, తలకు రాసుకునే నూనె వాళ్ళది. ఆ బిడ్డలు తింటేనే మనకు ఆశీర్వాదం. ఆ బిడ్డలు తినాలి, వాళ్ళు తిని సంతోషంగా పోవాలి.
మనం ఏదే మనకు మిగిలితే మిగిలే, లేకపోతే పోయా. దేవుని అద్భుతమైన కృప. నా బిడ్డలు కూడా ఎంత ధారాళమంటే నేను అనుకుంటా, నేను చచ్చిపోతే నా బిడ్డలు ఈ పనులు చేస్తారని. నా బిడ్డలకు కూడా దేవుడు అదే స్వభావం ఇచ్చినాడు. ప్రశాంత్ కూడా మంచి స్వభావం ఇవ్వాలి అనే మంచి స్వభావం. ఎందుకంటే మా జీవితం రోగాలతో, పేదరికంతో, అన్నం లేక, ఇల్లు లేక బస్టాండ్లో పడుకున్నాం. బస్టాండ్లో చలికి బస్టాండ్లో పడుకున్నాం. ఇది మా పరిస్థితి. ఇక్కడ నిలబడి ఏదో మేము గొప్పలు చెప్పుకునే అవకాశాలు లేవు. మా స్థితి అది. ఆయన యందు భయభక్తులు కలిగిన కారణాన ఆయన మా మీద ప్రకాశించాడు. చీకట్లు పక్కకి వెళ్ళిపోయాయి. ఆయన వెలుగు మా మీద ఉంది. ఆయన కొరకు పని చేయాలనే తీవ్రత మాకుంది. ఆయన కొరకు పని చేయాలి, చేయాలి, సచ్చేదాకా చేయాలి, ఉండేదాకా చేయాలి. ఏదైనా ఈరోజు ఒక వస్తువు కొన్నానంటే మీరు చేసే సహాయమే, మీరిచ్చే దానమే. దయచేసి గమనించాల్సింది, నా ఇంటి నుండి 10 రూపాయలు నేను తీసుకురాలేదు, నా భార్య తీసుకురాలేదు. ప్రతి ఒక్కటి, మీరు కూర్చున్న కార్పెట్ మీ డబ్బులే, మాట్లాడుతున్న మైక్ మీ డబ్బులే, నేను కొన్న బైబిల్ మీ డబ్బులే, నేను నిలబడ్డ స్టేజ్ మీ డబ్బులే, మీవే, మీవే, మీవే. ఈరోజు 3 పూట్ల అంత మేము తింటున్నామంటే మీరే. దేవుని కృప. ఆ కృతజ్ఞతతోనే చనిపోయేటంతవరకు ఆయన పని చేయాలి అనే తీవ్రత. దయచేసి గమనించాల్సింది, దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఆయన యందు భయభక్తులు కలిగి, నీతి సూర్యుడా నా మీద ప్రకాశించండి, నా మీద ప్రకాశించండి, నేను కూడా వెలుగు కావాలి. మీరు లోకానికి ఎట్లా వెలుగై ఉపకారం చేశారో, రక్షించారు, అనేకుల్ని స్వస్థపరిచారు, అనేకుల పాపాల్ని క్షమించారు, ఉపకారం చేసినట్టు నేను కూడా ఉపకారం చేయాలి తండ్రి. నా జీవితంలో ఎవ్వరికీ అపకారం చేయకూడదు ప్రభువా, నేను కూడా ఉపకారం చేయాలి. మీరు చెప్పారు, నేను లోకమునకు వెలుగు, మీరు కూడా లోకానికి వెలుగై ఉండమని మీతో సమానంగా మమ్మల్ని చూశారయ్యా. దయచేసి తండ్రి, నేను కూడా అనేకులకు ఉపకారం చేసే వ్యక్తి కావాలయ్యా.
అనేకులకు ఉపకారం చేసే వ్యక్తి కావాలి. నా కొరకు నేను బ్రతకడం అనేది అందరూ చేసే పని. నీతిసూర్యుడైన క్రీస్తు ఒక వ్యక్తిని వెలిగించిన తర్వాత నా కొరకు కాదు, నేను అనేకుల కొరకు బ్రతకాలి అనేది, అనేకుల కొరకు ప్రార్థించాలి, అనేకులకు సువార్త చెప్పాలి, అనేకుల కోసం ఉపవాసం ఉండాలి. అవకాశం ఉంటే చేతనైనంత మటుకు ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం కూడా మనం చేయాలి. లక్షలు చేయక్కర్లేదు, కనీసం సాధ్యమైనంత వరకు నీకెంత అవకాశం. 1000 రూపాయలు కావాలండి అంటే 100 అయినా ఇవ్వు, 100 ఇవ్వు, నష్టపోం. దయచేసి గమనించాలి, ఇవ్వు. అంతేకాని అయ్యో నా బిడ్డకు, నా కొడుక్కి, నా కూతురికి అని కాదు. ప్రసంగి ఒక మాట చెప్తాడు, ఒకడు కష్టపడి సంపాదించిన సొమ్ము తాను చనిపోయిన తర్వాత ఎవడు దాన్ని అనుభవిస్తాడో, అనుభవించేవాడు యోగ్యుడా అయోగ్యుడా, చచ్చిన వానికి ఏం తెలుసు అని అంటాడు. నేను సంపాదించి పోగు చేస్తాను, నా తరువాత దాన్ని అనుభవించే వాళ్ళు యోగ్యులా అయోగ్యులా తెలియదు. అందుకని బ్రతికున్నప్పుడే నేనేది నా చేతికి దేవుడు ఏమిస్తాడో అది దేవుని కోసం, దేవుని ప్రజల కొరకు చేసే ఆ గొప్ప మనస్సు నాకు కావాలి, నీకు కూడా కావాలి. దాచి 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 చచ్చిపోతే దిక్కుమాలిన పరిస్థితి ఎందుకు చెప్పండి? ప్రయోజనం లేదు. దేవుని బిడ్డలు మీరు, దేవుని బిడ్డలు ఇప్పటికైనా కొంచెం మనసు మార్చుకొని దాచుకునేదంతా తీసుకొచ్చి దేవునికి ఇవ్వండి. దేవుని పనికి ఉపయోగపడని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చాలామంది అస్సలు తీరే, వాళ్ళు డబ్బులే తేరు, ఊరోళ్ళది తింటారు. దేవుని పిల్లలు ఎటువంటి స్వభావం ఉండకూడదు.